మార్కెట్ ఎగ్జిక్యూటివ్ ఏజెంట్గా సక్సెస్ఫుల్గా ఎదగాలంటే టీం పెంచుకోవటం, డ్రెస్ కోడ్ పాటించటం, టైం మెయింటెనెన్స్ చేయటం, respect to leaders, way of talking, ఇవన్నీ మస్ట్ అండ్ షుడ్గా ఈ 5 సూత్రాలు పాటిస్తే మనం మార్కెట్ రంగంలో రారాజుగా వెలిగిపోవచ్చు. ఒకరి దగ్గర 20,000కు 30,000కు ఉద్యోగం చేయటం ఇష్టం లేదా? నీకు నువ్వే బాస్గా ఉండాలన్నా, కోట్లు సంపాదించాలన్నా వెంటనే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ చేయండి. రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేయాలంటే ముందు ముందు ఏం కావాలో తెలుసుకో. అమ్మేవారికి కొనేవారికి మధ్యన లావాదేవీలు చూసుకునేవాడే ఏజెంట్. ముందు ముందు మనకు 18 సంవత్సరాల వయసుపై కలిగిన వాళ్ళే ఈ ఏజెంట్గా పనిచేయాలి. రియల్ ఎస్టేట్ లైసెన్స్ పరీక్ష పాస్ అయిన వాళ్ళే వీటికి అర్హులు. రేరా నుండి సర్టిఫికెట్ కలిగి ఉండాలి. మీరు రియల్ ఎస్టేట్కు పనిచేయాలంటే మీ కెరియర్ గురించి ఆలోచించాలి. మీ సంపాదన గురించి మీరు ఒక విజన్ ఉండాలి. మీరు మీ సీనియర్స్ని గమనించండి. వాళ్ళు ఏ ఫార్ములా అనుసరించి సేల్స్ చేస్తున్నారో వారి సూచనలు పాటించండి. రోజు ఆఫీసుకు వెళ్ళండి. ప్రతి మీటింగ్కు అటెండ్ కండి. ప్రతి సండే సైట్కు వెళ్ళాలి, కస్టమర్ ఉన్నా లేకున్నా. వారానికి ఒక్కసారి సైట్ విజిట్కి వెళ్ళినప్పుడు మీరు మీ తోటి ఒక్క అసోసియేట్నైనా సైట్కి తీసుకెళ్ళండి. ఇలా 4 సండేలు సైట్ విజిట్ చేసినప్పుడు నలుగురు అసోసియేట్లు మీ కింద పనిచేస్తుంటారు. ప్రతి అసోసియేట్కు కేవలం 5గురిని మాత్రమే టార్గెట్ ఇవ్వండి. అలా ఐదుగురు ఐదుగురు టీం పెంచుకుంటూ పోతుంటే 10,000 కూడా దాట అవకాశం ఉంది. 1000 మెట్లు ఎక్కాలంటే ఒక్క మెట్టుతో మొదలు పెట్టాలి. ఎప్పుడూ ఇతరులకు మార్గదర్శిగా ఉండేలా ప్రయత్నించండి. ఒకే సంస్థకు కట్టుబడి ఉండాలి, ఒక్కరినే నమ్మాలి. ఆ కంపెనీ గురించి పూర్తిగా తెలుసుకోండి. మీకు కొనే కస్టమర్ ఏ బడ్జెట్లో ఉన్నాడో ముందుగా తెలుసుకోవాలి. మీ ప్రొఫైల్ చాలా గుడ్గా, నీట్గా ఉండాలి. మీరు గతంలో బ్రతికినది మర్చిపోండి. అంతకుముందు నాకు ఇలా జరిగింది, అక్కడ అలా జరిగింది, ఇలా జరిగిందనే నెగటివ్ టాకింగ్ చేయకండి. కొన్నిసార్లు గెలుపు ఆలస్యం కావచ్చు. ఒకే రోజులో ఎవరు ఏమీ సాధించలేరు, సంపాదించలేరు. ఈ రోజు నుండే గెలుపుకు నాంది పలికి అడుగులు ముందుకేయండి.
ఓపిక చాలా అవసరం. ఓపిక లేనిదే ఏ పని మనము సాధించలేము. మీరు పడే కష్టం మీ తలరాతనే మార్చే గుణం నీలో ఉంది. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుని వెనకడుగు వేయకండి, భయపడకండి. ఓడిపోకూడదంటే ఆత్మవిశ్వాసాన్ని గట్టిగా నమ్ముకోండి. మనము ఎప్పుడూ మన వైపు నుండే కాకుండా కస్టమర్ వైపు నుండి కూడా ఆలోచిస్తే సమాధానము దొరుకుతుంది. భవిష్యత్తులో నీ తలరాతను మార్చే శక్తి ఈ మార్కెటింగ్ రంగానికే ఉంది. బతకటానికి ఆక్సిజన్ ఎంత అవసరమో డబ్బు అంతే అవసరం ప్రతి మనిషికి. అందుకే కష్టపడటం అలవాటు చేసుకో, కోట్లు సంపాదించుకో. బద్ధకాన్ని మూలకు పడేసి కష్టాన్ని నమ్ముకో. సింహాన్ని జూలో బంధించి ఎంత మాంసం వేసినా దానికి తృప్తి ఉండదు. అడవిలో తిరిగినప్పుడే స్వేచ్ఛగా బ్రతుకుతుంది. అలానే ఎన్ని జాబులు చేసినా బానిస బ్రతికే. బాసులేని బ్రతుకు కేవలం ఒక్క మార్కెట్ రంగమే అది. ఎడ్యుకేషన్ లేకున్నా ఈ రంగంలో అన్లిమిటెడ్ డబ్బు మీ సొంతం. కావాల్సింది కేవలం మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మాత్రమే. నేను డబ్బులు సంపాదించాలి, ఎవరేమనుకున్నా పర్వాలేదు. మనకు డబ్బులతో పాటు పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయి. ఎప్పుడు కూడా మీరు వెనకడుగు వేసి నేను సాధిస్తానో లేదో అనే భయం మిమ్మల్ని వెంటాడకుండా ఉండాలనుకుంటే మీరు ధైర్యంగా పోరాటం చెయ్యండి. మీకు లక్ష్యం ఉండాలి. 6 నెలల్లో ఇంత సంపాదించాలి, ఒక సంవత్సరములో ఇంత సంపాదించాలి, ఇన్ని కోట్లు సంపాదించాలనే గోల్తోనే ముందుకు అడుగేయండి. ప్రతి క్షణం మీ ముందు కనిపించేది మీ గోల్ మాత్రమే, మరి ఏ విషయాలు కాదు. మీకు సొంతంగా బైక్ కానీ కారు కానీ ఉంటే చాలా బాగా మార్కెటింగ్ చేసే ఛాన్స్ ఉంటుంది. మీకు 2-3 లాంగ్వేజెస్ తెలిసుంటే కమ్యూనికేషన్ స్కిల్, డిసిప్లిన్, హానెస్ట్ ఇవన్నీ మీకు ప్లస్ పాయింట్గా మిగులుతుంది. మీరు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ మార్కెట్ చేయొచ్చు. మీకు మీరుగా ప్రశ్నించుకోండి, నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎవరెవరిని కలుస్తున్నాను, దేనికోసం నేను ఆరాటపడుతున్నాను, ఈ పోరాటం దేనికోసం, ఏ విధంగా నేను డబ్బు సంపాదించాలి, ఏ విధంగా నేను లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి అనే ఒక గోల్ తోటి మీరు ప్రతినిత్యం కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త వాళ్ళను పరిచయం చేసుకొని కొత్త వాళ్ళతో మీరు కలిసి నడవండి. వారికి ఏమి అవసరమో కనుక్కొని వారి.